Hi, welcome to my channel. It's me Haritha. So ఈరోజు ఒక విషయం మాట్లాడదాం. నిజంగా నేను ఇలా చెప్పే మాటలకి చాలామందికి నచ్చుతున్నట్టున్నాయి, చాలామంది చూస్తున్నారు. నేను ఇలా కొంచెం చెప్పిన వీడియోస్ అంటే నేను మామూలు వ్లాగ్స్ చేసినప్పుడు అంతింత పెద్ద వ్లాగ్స్ చేసి దాన్ని ఎడిట్ చేసి వాయిస్ ఓవర్ ఇచ్చి అంత చేసి పెట్టిన వ్యూస్ కంటే నేను ఇలా ఓన్గా అంటే ఏదైనా నాకు తెలిసిన ఒక మంచి విషయం మీతో షేర్ చేసినప్పుడు దాన్ని చాలామంది, చాలా ఎక్కువ మంది చూస్తున్నారు తెలుసా. మొన్న మా అమ్మాయి గురించి చెప్పాను కదా, సో ఆ వీడియో అయినా ఇలా నేను ఏదైనా చెప్పిన వీడియోని చాలా ఇష్టపడుతున్నారు, చాలా బాగా చూస్తున్నారు. సో అందరూ ఇలాగే నన్ను సపోర్ట్ చేయండి, ఇంకా చాలా ముందుకు వెళ్ళాలనుకుంటున్నా నేను. సో ఈరోజు ఏం మాట్లాడాలనుకున్నానంటే, నిజంగా యూట్యూబ్ చేయడం అంత తప్ప అంటే నాకు అర్థం కావట్లేదు. నిజంగా తప్ప, అందులో తప్పేముందో నాకు అర్థం కావట్లేదు. నేను బయటికి వెళ్ళలేను, ఎందుకంటే ఇంట్లో వేరే ఆప్షన్ లేదు. మా హస్బెండ్కి కానీ పాపకి కానీ నేను వీళ్ళకి చూసుకొని అండ్ ఇంట్లో పని చేసుకొని నేను చెయ్యాలి, ఏదో ఒకటి చెయ్యాలి అనుకున్నప్పుడు బయటికి వెళ్ళి అయితే మనం చేయలేము. ఎందుకంటే మనం బయటికి వెళ్తే అసలు అవ్వదు. ఇంట్లో అందరికీ తెలిసిన విషయమే, లేడీస్ అన్నాక ఇంట్లో చూసుకొని ఇంట్లో పిల్లల్ని క్యారీ చేసుకోవాలంటే మళ్ళీ బయటికి వెళ్ళాలంటే అంత టైం ఉండదు. ప్లస్ మనం వచ్చే టైంకి పిల్లలు ఉండాలి కాబట్టి వాళ్ళకి ఎవరో ఒకళ్ళు ఉంటే వాళ్ళని ఉంచిపెట్టి మనం వెళ్ళొచ్చు. సో మాకు ఆప్షన్ లేదు కాబట్టి నేను ఇలా చేసుకుంటూ ఇంట్లో పనంతా చేసుకొని ఏదైనా ఖాళీ టైంలో ఏమైనా చేయాలి అన్నప్పుడు వచ్చిన థాట్ నాకు యూట్యూబ్. నేనెందుకు చేయకూడదు, వీళ్ళందరూ చేస్తున్నారు కదా అని అనిపించింది. నిజంగా యూట్యూబ్ చేయడం అంత తప్ప నాకు అర్థం కావట్లేదు. ఎందుకు అనేది కూడా చెప్తాను. మేము ఒకసారి మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాము. వెళ్తే మేము ఒక టెంపుల్లోకి వెళ్ళాము నైట్. నేను ఊరికే మా అమ్మ షోల్డర్ మీద తలపెట్టి పడుకున్నట్టు పడుకున్నా. నైట్ అయింది, అక్కడే పూజ జరుగుతుంది. సో అలా కూర్చుంటే ఒక ఆవిడ వచ్చి మా మమ్మీతో అంటున్నారంట, మీ అమ్మాయి వీడియోస్ చేస్తుంది, బాగుంటాయి కదా అని ఏమో సంథింగ్ వీడియోస్ గురించి మాట్లాడిందంట. అరే మా అమ్మని ఎందుకు అడగాలి, నన్ను వచ్చి అడగొచ్చు కదా అంటే నేను పడుకున్నట్టు ఉన్నా. సో కొంచెం వెయిట్ చేయాలి, నేను లేచి వెళ్ళేటప్పుడు నేను వచ్చినప్పుడు ఎప్పుడో ఒకసారి నన్ను వచ్చి అడగొచ్చు కదా. మా మమ్మీని వెళ్ళి అడిగిందంట. మా మమ్మీకి ఏం తెలుసా అండి, మా మమ్మీ అసలు నా వీడియోస్ చూడదు. ఎందుకంటే వాళ్ళ దగ్గర ఫోన్ ఉంది, బట్ మా డాడీ కొంచెం తెలుసు కానీ మా మమ్మీకి అసలు తెలీదు ఫోన్ సంగతి, కానీ ఆ ఫోన్లో ఎలా యూస్ చేయాలి ఏమీ తెలీదు. అలాంటిది మా అమ్మని వెళ్ళి అడిగిందంట తను. అంటే యూట్యూబ్ చేస్తుంది, వీడియోస్ చేస్తుంది, తనొక్కటే కాదు చాలామంది. ఒకవేళ తను ఎవరో ఈ వీడియో చూస్తే మాత్రం నాకు మెసేజ్ చేయి, నేనేం అడిగాను అని చెప్పేసి.
సో నేను చెప్పాలనుకుంది ఏమంటే, లేడీస్ ఇప్పుడు చిన్నపిల్లలు ఉండే వాళ్ళు బయటకు వెళ్ళి చేసేకి టైం ఉండదు. ప్లస్ దానికి మేము మా టైంకి అనుగుణంగా ఏదో ఒకటి చేసుకుంటున్నప్పుడు చేస్తే ఎంకరేజ్ చేయండి. నన్నే కాదు ఎవరినైనా కూడా డిస్కరేజ్ మాత్రం చెయ్యకండి. ఎలా ఉండాలంటే మనము ఒకళ్ళకి మంచి చేయకపోయినా పర్లేదు కానీ చెడుని మాత్రం చేయకూడదండి. అది మహాపాపం. ఇప్పటికి కాకపోయినా, ఈ జన్మలో కాకపోయినా ఎన్ని జన్మలకైనా మీరు ఆ పాపాన్ని తీర్చుకోవాల్సిందే అంట. అలాంటప్పుడు మనకి ఎందుకండి, ఉన్న చిన్న జీవితంలో మనకు నచ్చిన లైఫ్ని ఎంజాయ్ చేయాలి. వాళ్ళు ఇట్లా వీళ్ళు ఇట్లా, అది ఎందుకు చేయాలి ఇది ఎందుకు చేయాలి, వాళ్ళు ఇది చేస్తున్నారు వీళ్ళు ఇది చేస్తున్నారు, వాళ్ళన్నీ చేస్తున్నారు, మనమేం చేస్తున్నాం అది చూసుకోండి ఫస్ట్. ఎప్పుడు వాళ్ళ గురించి వీళ్ళ గురించి ఎప్పుడు తప్పుగా మాట్లాడకండి. ఖచ్చితంగా దానికి శిక్ష అనుభవించే తీరుతారు. మనకి నోరు ఉంది కదా అని నోటికొచ్చినట్టు మాట్లాడకండి. ఎవరినైనా కానీ, నన్నే కాదు ఎవరినైనా కూడా అలా మాట్లాడకండి. అది మహా పెద్ద తప్పు నన్ను అడిగితే. ఎందుకంటే మనం మనల్ని తప్ప మన పక్కన మనల్ని పెళ్లి చేసుకున్న వాళ్ళకైనా సరే మనకి తప్ప ఆ రైట్స్ ఎవ్వరికీ ఉండవు. ఎవరిని అనే రైట్స్ మన మీద మాత్రమే మనకు ఉంటాయి. మన మీద మాత్రమే మనం జడ్జ్ చేసుకోవాలి కలగాలి కానీ ఎవరిని అనే రైటు మనకి లేవు. మనకి ఎవ్వరు ఇవ్వలేదు. ఎవరిని కూడా వేలెత్తి చూపించకూడదు. ఇలా ఒక వేలెత్తి చూపిస్తుంటే మిగతా ఈ వేళ్ళన్నీ మనల్నే చూపిస్తున్నాయంట. సో మన వెనుక ఉన్న మనల్ని చూసుకోండి, మన పిల్లల్ని సంగతి చూసుకో, వాళ్ళ ఫ్యూచర్ ఎలా ఉండాలి, వాళ్ళకి ఎలా ఉండాలి అది చూసుకోండి. కానీ వాళ్ళు ఇట్లా వీళ్ళు ఇట్లా, వాళ్ళది చేస్తున్నారు వీళ్ళది చేస్తున్నారు, అక్కడికి వెళ్తున్నారు ఇక్కడికి వెళ్తున్నారు, ఒకళ్ళ గురించి మనకి ఎందుకండి చెప్పండి. సో ఇది నేను ఈరోజు చెప్దాం అనుకున్న విషయం. నిజంగా యూట్యూబ్ చేయడం తప్ప నాకు కామెంట్స్లో చెప్పండి ప్లీజ్, నాకు నిజంగా అర్థం కాలేదు. ఇదే నేను చెప్దాం అనుకుంటున్నా. నా దృష్టిలో అయితే తప్పు కాదండి. మనము కష్టపడి అంటే మనం ఒక 10 మందికి తెలియాలి అనుకుంటున్నాం, మనము ఒక 10 మందికి మంచి చేయాలి అనుకుంటున్నాం. నిజంగా నేను మంచి చేస్తాను ఫ్యూచర్లో, ఆ రోజు వస్తుంది, కన్ఫామ్గా వస్తుంది. సో అలాంటప్పుడు మనం ఎందుకండి భయపడాలి ఒకళ్ళ గురించి? ఇదే నేను చెప్దాం అనుకున్నా ఈరోజు. సో నా మంచి మాట నేను మంచిగానే చెప్పాను అనుకుంటున్నా. ఈ మంచి మాట మీకు నచ్చితే నన్ను సపోర్ట్ చేయండి. నిజంగా తప్ప అనేది కూడా నాకు కామెంట్ చేయండి. నిజంగా నాకు అర్థం కాలేదు అది తప్ప కరెక్టా అని. తప్పు అయితే ఎందుకు తప్పు, నువ్వు ఇది చేస్తున్నావు ఇది తప్పు అని నాకు ఖచ్చితంగా చెప్పండి. ఓకేనా? నమస్తే, బాయ్.